తెలంగాణతో పాటు కేసీఆర్ మీద కుట్రలు చేసేందుకు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు చేతులు కలిపాయని గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎన్నికల ముందు నుంచే ప్రధాని మోదీ కాంగ్రెస్కు ఆర్థిక సాయం అందించి బీఆర్ఎస్ను అధికారంలోకి రాకుండా చేశారని ఆరోపించారు. అమలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కేవలం 20 నెలల కాలంలోనే 2 లక్షల కోట్ల అప్పు చేసిందని, గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఈ ప్రభుత్వానికి లేదన్నారు. రైతులకు యూరియా పంపిణీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, ఇప్పటికైనా వారికి సరిపడ యూరియా అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదా శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గుప్తా, మాజీ జెడ్పీటీసీ మల్లేశం, మండల అధ్యక్షుడు మధు పాల్గొన్నారు.
కేసీఆర్ కుటుంబం మీద, తెలంగాణ వాదం మీద బీజేపీ నరేంద్ర మోడీ గారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కుట్రలు పన్ని ఎలక్షన్ల కంటే ముందే నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి డబ్బు పంపింగ్ చేసి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి రావద్దు, కేసీఆర్ గారు అధికారంలో ఉండొద్దు అన్నటువంటి కక్షతోని నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం. మరి ఎలక్షన్ల ఎందుకు ఆ విధంగా వచ్చిందంటే, నరేంద్ర మోడీ 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ మీద ఏలెత్తి చూయించింది. నరేంద్ర మోడీ యొక్క ఫెయిల్యూర్స్ ని, నరేంద్ర మోడీ యొక్క అసమర్థతని వేలెత్తి చూయించినటువంటి గట్టి నాయకుడు కేసీఆర్ గారు. ఆ రోజు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ప్రధానమంత్రిగా తెలంగాణకు వచ్చినప్పుడు నీ జీడిపి ఏంది, ఈ దేశానికి నువ్వు చేసింది ఏంది, తెలంగాణకు నువ్వు ఒరగబెట్టింది ఏంది అని నిలబెట్టి నిలదీసిన నాయకుడు కేసీఆర్. అలాంటి నాయకుడిని టార్గెట్ చేసుకున్నాడు. ఏదేమైనప్పుడు బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఇద్దరు ఒకటైనా కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిపాజిట్లు కూడా రావు. 8 మంది బీజేపీలను గెలిపించారు, 8 మంది కాంగ్రెస్లను గెలిపించారు. కానీ 8 8 16 మంది కూడా ఈ రాష్ట్ర రైతాంగానికి కనీసం యూరియా ఇవ్వలేనటువంటి పార్లమెంట్ సభ్యులు మీకు నైతికత ఉంటే, సీము నెత్తురు ఉంటే రాజీనామా చేయండి, మళ్ళీ ఎలక్షన్లకు రండి.